ధర్నా చేయడానికి పర్మిషన్ తీసుకోవాలి మీరు, మీ ఇష్టమా? లేదు. ఏమయ్యా?
ఏం సార్?
ఆ, ఎవరిని అడిగాయా వీడియోలు తీయడానికి? మీరెవరు నా వీడియో తీయడానికి?
కాలేదని.
అడుగు మీరు నువ్వు అన్నావు కదా, నేను చేపించామని అన్నావు కదా. గ్రామంలో ఒక సర్పంచ్ బాధ్యత ప్ర- ప్రథమ పౌరుడు. మేము కాదు, మేము చేయమంటే కానీ ఒక లెటర్ రాసి.
లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది, సంబంధిత అధికారులకు విజ్ఞప్తులు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ తగిన చర్యలు తీసుకోకపోగా ఒక సర్పంచ్ ఒక గ్రామ ప్రథమ పౌరుడు అనే విషయాన్ని కూడా విస్మరించి రెక్కబట్టుకొని లాక్కెళ్ళిన దృశ్యాలు మనం అందరం వీడియోలో చూసాం.
మా రైట్ ఉంది కాబట్టి గట్టిగా అడిగిన సందర్భం అయితే ఉంది. అడిగినప్పటికి కూడా ఈ హింసాత్మకమైన పాలన చేస్తూ మీరు చేసేది ఏమైనా న్యాయమా? ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు, ఎక్కడ ఉంది ఇప్పుడు ఫ్రీ ఇసుక? మీ మీ జోబుల్లోకి మీ దందాలకే సరిపోతా ఉంది ఇసుక. మీ జోబులోకి డబ్బులు పోయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి పరిస్థితి అయితే ఉంది. మీకు ఎక్కడ కావాలంటే టోల్ గేట్లు, మీ సొంత టోల్ గేట్లు.
ఎస్ఐ గారు ఏం చెప్పారు వీడియోలో అందరం చూసాం. మందు తాగి వచ్చినారన్నారు. మీరు ఆ రోజు నిజంగా మందు తాగారా లేదా? అంత లాక్కెళ్ళాల్సిన అవసరం లేదు. ఏమైనా వ్యక్తిగత గొడవలు ఉన్నాయా? మీ హస్బెండ్ ఎక్కడున్నారు చెప్పండి, లేకపోతే మిమ్మల్ని కూడా స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని మాకు తెలిసింది. అది నిజమా అబద్ధమా?
జరిగిన విషయం ఏంటంటే ఇరవై రెండవ తారీఖు.
ఈ విధంగా జరిగినప్పుడు మిగతా గ్రామ ప్రజల పరిస్థితి ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కులు తయారైంది. నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈరోజు వాళ్ళు పైన ఈ సర్పంచ్కి రావాల్సిన నిధులు త్వరితగతిన చట్ట పరిధిలో ఇవ్వాలి, ఇవ్వని పరిస్థితిలో సరైన గుణపాఠం చెప్పి తీరుతాం.